Audio Jungle.
Sarpanch దగ్గర ఎన్ని డబ్బులు తీసుకున్నారు? ఎన్ని తీసుకున్నారయ్యా? ఎవరైనా జెండా లేక మీరు ఆగండి అయ్యా, ప్లీజ్ ఆగండి, తర్వాత చేయవచ్చు, ఆగండి, తర్వాత చేయవచ్చు. అయితే మన ముందు రెండే ఉంది. సదర్మాట్ అమ్ముకొని తిన్నారు. సదర్మాట్ మన సదర్మాట్ కరీంనగర్ నీళ్ళు మామలకు కట్టుకున్నారు. వాళ్లకు కనబడలేదా? అప్పుడు ఎట్లా అమ్ముకున్నారు? దానికి ప్రత్యేకమైన కెనాల్ తీసుకువచ్చి సదర్మాట్కు కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటా. ఈ కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరుగుతుంది. అంతేకాదు బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఈరోజు మన జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్నకు మాట్లాడే.
మిత్రులారా, మధ్యాహ్నం ఒంటి గంటకు ఉండాల్సిన సభ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. పాత్రికేయ మిత్రులారా, ఒక్కసారి కెమెరా ఒక్కసారి కెమెరా మొత్తం ఇట్లా తిప్పండి. మా రమేష్ రాప్పుడు ఎంతమంది వచ్చిండ్రో ఒక్కసారి చూడండి. ఇవాళ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్న టీఆర్ఎస్ వాళ్ళకు, మా సభ దగ్గర పల్లి బఠానీలు అమ్ముకోవడానికి వచ్చినంత మంది కూడా టీఆర్ఎస్ సభకు రాలేదు. ఖానాపూర్ నియోజకవర్గం రాథోడ్ రమేష్ ను యాభై వేల మెజార్టీతో మీరు గెలిపిస్తారని నా నమ్మకం, విశ్వాసం కలిగింది. ఇవాళ నమ్మకానికి మోసానికి మధ్యలో పోటీ జరుగుతుంది. ఇవాళ కమిషన్లు తీసుకునేటోళ్ళు కమిషన్లు తీసుకునేటోళ్లకు పేద ప్రజలకు సేవ చేసేటోళ్ళ మధ్యలో పోటీ జరుగుతుంది. ఇవాళ ఎప్పుడు ప్రజల మధ్యలో ఉండేటోళ్లకు అప్పుడప్పుడు నియోజకవర్గ ప్రజల దగ్గరికి వచ్చేటోళ్లకు పోటీ జరుగుతుంది. కాబట్టి ఇవాళ రాథోడ్ రమేష్ కుటుంబం ఒక్కరిని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆ ఇంట్లో నలుగురు ప్రజా జీవితంలో ప్రజలకు సేవ చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాథోడ్ రమేష్ ఎమ్మెల్యే అయితే రితేష్ రాథోడ్ మీకు అందుబాటులో ఉంటాడు. మా బాబు సుమన్ రాథోడ్ ఎల్ల వేళలా తల్లి లేక నియోజకవర్గంలో ఉండే కార్యకర్తల్ని కాపాడుకుంటుంది. ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి యాభై రెండు నెలల పరిపాలనలో ఏం పరిపాలన చేసిండు, ఏమి నిర్ణయాలు తీసుకుండు, ప్రజల్ని ఎట్లా మోసం చేసిండు, ఇవాళ గుణపాఠం చెప్పాల్సిన సందర్భం. మిత్రులారా, ఆనాడు చెప్పిండు కేసీఆర్ అధికారంలోకి వస్తే రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు. రాయ్ ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తా అన్నాడు. పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అన్నాడు. దళితులకు గిరిజనులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు. ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు. నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి కడతా అన్నాడు. అదే విధంగా ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా అన్నాడు. అమరవీర కుటుంబ సభ్యులను ఆదుకుంటా అన్నాడు. ఉద్యమకారుల మీద పెట్టిన కేసులు తీసేస్తా అన్నాడు. నేను ఇవాళ అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని, అయ్యా ఈ యాభై రెండు నెలలల్లా కనీసం నువ్వు అమరవీరుల కుటుంబాలనైనా గుర్తించినవా? ఉద్యమకారుల మీద పెట్టిన కేసులు తీసేసినవా? నువ్వు మాఫీ చేస్తా అన్న రైతు రుణమాఫీ జరిగి పాస్ పుస్తకాలు ఇంటికి వచ్చినాయా? కనీసం ఇంటికో ఉద్యోగం కాదు, ఊరుకో కోడి ఇంటికో ఈక కూడా నువ్వు ఇయ్యలేదని చెప్పి ఇవాళ ప్రజలు చెప్తున్నారు. అంటే ఇవాళ ఇవాళ ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నువ్వు అమలు చేయకుండా నువ్వు మళ్ళా రెండోసారి జరుగుండ్రా నాయన వెనకాల. ఇవాళ ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.